నైట్ పడుకునే ముందు కొబ్బరి నూనెతోటి ఇలా చేశారంటే నైట్కు నైటే మన మొహం పైన ఉన్న ఎంత మొండి పిగ్మెంటేషన్ అయినా దరిదాపుల్లో కనిపించకుండా పారిపోవాల్సిందే. ఎన్నో సంవత్సరాల నుంచి మన మొహం పైన తిష్ట వేసుకొని కూర్చున్న ఈ నల్ల మంగు మచ్చలకి ఈజీగా గుడ్ బై చెప్పొచ్చు ఈ చిన్న రెమెడీ తోటి.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మరి ఇవాళ వీడియో ఏంటి అనేది ఆల్రెడీ టైటిల్ చూసిన తర్వాత ఆల్మోస్ట్ మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నా. ఈ రోజు వీడియోలో మీకు నేను సింపుల్గా, ఈజీగా, ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా న్యాచురల్గా నైట్కి నైటే ఎంత మొండి పిగ్మెంటేషన్ అయినా మన ఫేస్ పైన ఉన్నది ఈజీగా ఎలా రిమూవ్ చేసుకోవాలో చూపిస్తున్నా. ఈ వీడియో అనేది ఖచ్చితంగా మీ అందరికీ చాలా బాగా హెల్ప్ అవుతుందండి. సో ఇప్పుడైతే ఆడవాళ్ళకి కానీ, మగవాళ్ళకి కానీ, చిన్నపిల్లలకి కానీ, పెద్దవాళ్ళకి కానీ ఈ పిగ్మెంటేషన్ అనేది చిన్న ఏజ్లో కూడా స్టార్ట్ అవుతా ఉంది కదా. పిగ్మెంటేషన్, మెలాస్మా అలానే ఇంకా ఫేస్ పైన చాలా రకాల ప్రాబ్లమ్స్ అనమాట. యాక్ని, పింపుల్స్, డార్క్ స్పాట్స్ ఇలాంటివి చాలా వస్తూ ఉన్నాయి. ఇంకా చిన్న ఏజ్లోనే రింకిల్స్ రావడం, అదే అండి ముడతలు రావడం ఇలా వస్తూ ఉన్నాయి కదా, వాటిని కూడా క్లియర్ చేయగలుగుతుంది అనమాట ఈ రెమెడీ అనేది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఫేస్ పైన ఉన్న పిగ్మెంటేషన్ రిమూవ్ చేసుకోవడానికి ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. సో ఇది ట్రై చేసిన తర్వాత రిజల్ట్ చూసి మీరే షాక్ అవుతారు, అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. దీనికోసం మనం ఎక్స్పెన్సివ్గా ఉండే కాస్ట్లీ ప్రోడక్ట్స్ ఏమీ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ కొన్ని ఇంగ్రీడియంట్స్ తోటి చక్కగా మన ఫేస్ పైన ఉన్న పిగ్మెంటేషన్ అంతా కూడా రిమూవ్ చేసుకోవచ్చు. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో తప్పకుండా ట్రై చేసేయండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెమెడీ ఏంటనేది చూసేయండి. మరి ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు ఎప్పట్లాగానే నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది అనమాట, మిస్ అవ్వకుండా చూడొచ్చు. అలానే వీడియో మీకు నచ్చింది అనుకుంటే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా మోటివేట్ అనమాట. సో ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి తప్పకుండా ఒక చిన్న లైక్ చేసేయండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెమెడీ ఏంటనే చూసేయండి.
ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది వచ్చేసి పిప్పంటాకు అండి. కనిపిస్తుంది కదా, ఇది చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. రోడ్ సైడ్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది అనమాట ఈ పిప్పెంటాకు అనేది. దీనివల్ల మనకి చాలా రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయి. దీన్ని చాలామంది పిప్పెంటాకు, కుప్పెంటాకు ఇలా చాలా రకాలుగా అయితే పిలుస్తూ ఉంటారనమాట. పల్లెటూరులో చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది ఈ పిప్పెంటాకు అనేది. మనకి సిటీలో కూడా రోడ్ సైడ్ ఎక్కువగానే కనిపిస్తూ ఉంటుందిలేండి. ఈ పిప్పెంటాకు అనేది ఆయుర్వేదంలోనే ఒక అద్భుతమైన మెడిసిన్ అనమాట. మన ఇంట్లో ఉన్న మన పెద్దవాళ్ళని అడిగితే చక్కగా చెప్తారు దీని బెనిఫిట్స్ ఏంటి అనేది. నాకు ఎక్కువగా వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టే ఎన్నో రకాల చర్మ సమస్యలకు ఈ పిప్పెంటాకు తోటి ఈజీగా పోగొట్టుకోవచ్చండి. చూస్తున్నారు కదా, పిప్పెంటాకు అనేది ఈ విధంగా ఉంటుంది. ఆకును చూసి మనం ఈజీగా ఐడెంటిఫై చేసుకోవచ్చు తెచ్చుకోవాలనుకున్నప్పుడు. ఈ పిప్పెంటాకులో ఎక్కువగా ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు అనేవి మన మొహం పైన ఉండే మొటిమల వల్ల ఏర్పడిన నల్ల మచ్చలను ఈజీగా పోగొడుతుంది. అంతేకాదండి, ముఖ్యంగా పిగ్మెంటేషన్, అదే అండి నల్లమంగ మచ్చ అంటాం కదా, దాన్ని పోగొట్టుకోవడానికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. 100% నాది గ్యారంటీ. సో చూసారు కదా, తీసుకున్న ఈ పిప్పెంటాకుని శుభ్రంగా 1కి 2 సార్లు వాటర్లో పెట్టి క్లీన్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది రోడ్ సైడ్ ఉంటుంది, లేదంటే ఇంట్లో ఉన్న డస్ట్ అది పడి ఉంటుంది కాబట్టి ఒకసారి శుభ్రంగా కడిగేసి దీన్ని తీసుకుంటే మంచిదన్నమాట. చూసారు కదా, ఈ విధంగా తీసుకుని పిప్పెంటాకు అనేది ఇంత అంత అని క్వాంటిటీ ఏం చెప్పట్లేదండి. ఇది ఒకేసారి ఎక్కువగా ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని కూడా మనం డైలీ యూజ్ చేయొచ్చు అనమాట, పిగ్మెంటేషన్ పోయేంత వరకు. లేదు అంటే మనకి దగ్గరలో అవైలబుల్గానే ఉంది, ఎప్పుడంటే అప్పుడు మనం ఫ్రెష్గా తెచ్చుకొని చేసుకోవచ్చు అనుకున్న వాళ్ళు కూడా అలా చేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ నేను ఒక గుప్పెడు వరకు పిప్పెంటాకుని తీసుకొని చేతిలో వేసుకొని చక్కగా రసం అనేది సపరేట్గా తీసుకుంటున్నా. మీ దగ్గర ఒకవేళ కిచెన్ రోల్ ఉంది అనుకుంటే అందుట్లో వేసుకొని జ్యూస్ని సపరేట్గా తీసుకోవచ్చు రసం అనేది. లేదు అంటే మిక్సీ జార్లో వేసుకొని ఎక్కువ క్వాంటిటీలో వేసుకొని ఆకు అనేది అలా కూడా మనం ఒక స్టెయినర్ తోటి కానీ క్లాత్ తోటి కానీ ఫిల్టర్ చేసుకొని జ్యూస్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? లేదు అంటే ఇలా చేతిలో వేసుకొని కూడా చక్కగా నలిపిన మనకి ఇలా రసం అనేది వస్తుంది. చూడండి, ఇలా తీసుకున్న రసం అనేది ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వచ్చిందనమాట. మనం ఫేస్కి అప్లై చేసుకోవడానికి ఈ 1 టేబుల్ స్పూన్ రసం అనేది కరెక్ట్గా సరిపోతుంది. మనకి యాక్నే కానీ పింపుల్స్ కానీ ఫేస్ పైన ఎక్కువగా ఉంటాయి. ఫేస్కి తప్ప మనం ఇది ఎక్కడ అప్లై చేసుకోము. అప్లై చేసుకోవచ్చు, అది ఎక్కడంటే మనకి ఎక్కువగా అలర్జీ కానీ మంట కానీ ఏదైనా ప్లేస్లో ఉంది అనుకున్నప్పుడు, లేదంటే దద్దుర్లు, చిన్న చిన్న కురుపులు, పొక్కులు లాంటివి ఉంటాయి కదా, వాటి ప్లేస్లో కూడా ఈ రసం అనేది మంచిగా పనిచేస్తుంది అనమాట, అవి పోగొట్టుకోవడం కోసం. అయితే ఇలా వచ్చిన ఈ రసం అనేది మనం డైరెక్ట్గా ఫేస్కి అప్లై చేసుకున్నా పర్వాలేదండి, కానీ ఇక్కడ నేను నైట్ క్రీమ్ లాగా అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మరికొన్ని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకొని ఇలా చేస్తేనే నాకు మంచి రిజల్ట్ అనేది చాలా ఫాస్ట్గా కనిపించింది అనమాట. అందుకే ఇదే మెథడ్ని మీకు షేర్ చేస్తున్నా. చూసారు కదా, ఫస్ట్ అయితే క్లీన్గా ఉన్న ఒక చిన్న బౌల్ని తీసుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అలోవెరా జెల్ అనేది యాడ్ చేసుకుంటున్నా. ఇది నేను పచ్చి అలోవెరా జెల్ అయితే యూజ్ చేయట్లేదండి. మనకి మార్కెట్లో దొరికే అలోవెరా జెల్ ఉంటుంది కదా, అది మంచి బ్రాండ్ చూసి తీసుకోండి. అది ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలి. అలోవెరా వల్ల మనకి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి మన స్కిన్కి అనేది మీకు అందరికీ ఆల్మోస్ట్ తెలిసిందే, అందుకే నేను మళ్ళీ చెప్పట్లేదు, వీడియో లెంత్ అవుతుంది కాబట్టి. పిగ్మెంటేషన్ పోగొట్టుకోవడానికి, డార్క్ స్పాట్స్ని పోగొట్టుకోవడానికి, ఫేస్ని క్లీన్ అండ్ క్లియర్ చేసుకోవడానికి అలోవెరా జెల్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. అందుకని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకొని నెక్స్ట్ ఇందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న పిప్పెంటాకు రసం ఉంది కదా, దీన్ని కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక విటమిన్ ఈ క్యాప్సూల్ని వేసుకుంటున్నా అండి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. కానీ ఉంటే వేసుకుంటే మాత్రం చాలా మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఫేస్ని మంచి వైటనింగ్గా అలానే ఇన్స్టెంట్ గ్లోయింగ్గా చేస్తుంది అనమాట. అందుకని ఉంటే కనుక ఒక విటమిన్ ఈ క్యాప్సూల్ అయితే తప్పనిసరిగా వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కోకోనట్ ఆయిల్ అనమాట, కొబ్బరి నూనె వేసుకుంటున్నా అండి. ఈ రెమెడీలో మనకి ఇంపార్టెంట్ ఈ కొబ్బరి నూనె అనమాట. ఎందుకంటే మన స్కిన్ డీహైడ్రేట్ అవ్వకుండా హైడ్రేట్గా ఉంచడానికి, మాయిశ్చరైజర్గా ఉంచడానికి, స్మూత్గా ఉంచడానికి, ఇంకా చిన్న ఏజ్లో వ్రింకిల్స్ వస్తూ ఉంటాయి చాలామందికి, అదే అండి ముడతలు అంటాం కదా, వాటిని పోగొట్టడానికి కూడా ఈ కోకోనట్ ఆయిల్ అనేది అద్భుతంగా పనిచేస్తుంది.
అందుకనే చాలా రకాల బ్యూటీ ప్రోడక్ట్స్లో కోకోనట్ ఆయిల్ని కొంచెం ఎక్కువగానే వాడుతూ ఉంటారనమాట.
నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు రా మిల్క్ అండి, పచ్చిపాలని యాడ్ చేసుకుంటున్నా. ఈ పచ్చిపాలు అనేవి మన స్కిన్కి చాలా అంటే చాలా మంచివి అనమాట.
ఈ పచ్చిపాలలో ఉండే లాక్టిక్ ఆమ్లం అనేది మన స్కిన్కి చాలా మంచిది అనమాట. అది ఎలా అంటే మన స్కిన్ని ఎక్స్ఫోలియేట్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలానే మన ఫేస్ పైన ఉన్న ఎంతటి ట్యాన్ అయినా ఈజీగా పోతుంది. అలానే ఫేస్ అనేది మంచి వైటనింగ్గా బ్రైటనింగ్గా కనిపిస్తుంది అనమాట ఇలా రా మిల్క్ని మనం ఫేస్ ప్యాక్లో యూజ్ చేయడం వల్ల. ఓకేనా? సో ఈ విధంగా రా మిల్క్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. కిందట్లో యాడ్ చేయాల్సినవి అయితే ఏం లేవండి, కిందే మనకి ఇది క్రీమీ టెక్స్చర్ వచ్చేంతవరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా చూడండి మంచిగా మనకి నైట్ క్రీమ్ అనేది ప్రిపేర్ అయిపోయింది కదా పిగ్మెంటేషన్ పోగొట్టుకోవడం కోసం. అయితే ఇది ఒకేసారి ప్రిపేర్ చేసుకుని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టి కూడా స్టోర్ చేసుకోవచ్చు. డైలీ నైట్ టైం పడుకునే ముందు దీన్ని ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకునేటప్పుడు ఫేస్ పైన ఎటువంటి మేకప్ లేకుండా నీట్గా ఒకసారి సోప్ పెట్టి వాష్ చేసుకున్న తర్వాత పడుకునే ముందు దీన్ని ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఫేస్ అంతా అప్లై చేసుకోవడమే.
ఇదిగోండి క్రీమ్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇది నైట్ టైం పడుకునే ముందు అప్లై చేసుకోవాలన్నమాట. ఇది ఏదైనా గాజు కంటైనర్ ఉంటుంది కదండి, దాంట్లో పెట్టి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. డైలీ నైట్ టైం పడుకునే ముందు దీన్ని ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. ప్రతిరోజు ప్రిపేర్ చేయాల్సిన అవసరం ఏం లేదనమాట దీన్ని. ఓకేనా? చూసారు కదా, చక్కగా మనకి జల్లి జల్లిగా మంచిగా క్రీమ్ అనేది ప్రిపేర్ అయిపోయింది.
అయితే ఇది అప్లై చేసుకునేటప్పుడు ముందుగా కొంచెం ప్యాచ్ టెస్ట్ చేసుకోవాలన్నమాట. ప్యాచ్ టెస్ట్ అంటే ఏం లేదండి, మనకి ఇది మన స్కిన్కి సెట్ అవుతుందా లేదా అని టెస్ట్ చేసుకోవడం అంతే. ఇదే కాదు, ఏ ఫేస్ ప్యాక్ అయినా అంతే, మనం అప్లై చేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం ప్యాచ్ టెస్ట్ చేసుకుంటే మంచిదన్నమాట. ఎందుకంటే చాలామందిది సెన్సిటివ్ స్కిన్ ఉంటుంది కదండి, అందరికీ అన్నీ సెట్ అవ్వవు కదా. అందుకని నాకు తెలిసి ఇవన్నీ కూడా న్యాచురల్ కాబట్టి అందరి స్కిన్కి సెట్ అయిపోతాయి. బట్ ఏంటి అంటే కొంతమందికి డౌట్ ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళు డైరెక్ట్గా ఫేస్ పైన అప్లై చేయకుండా ఇలా కొద్దిగా తీసుకొని మన హ్యాండ్ పైన పెట్టి మంచిగా అప్లై చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి అర్థమైపోతుంది ఇది మన స్కిన్కి సూటబులా కాదా అనేది మనకు అర్థమవుతుంది అనమాట. అప్లై చేసిన దగ్గర ఎక్కడ మనకి అలర్జీ లాంటిది మంట లాంటిది ఏమీ అనిపించలేదు అనుకుంటే మనకి నో సైడ్ ఎఫెక్ట్ అనమాట. అయితే ఇది ఎవరెవరు యూజ్ చేయాలి అని ఇప్పటికే డౌట్ స్టార్ట్ అయిపోయి ఉంటుంది కదా. ఆయిలీ స్కిన్ వాళ్ళు కానీ డ్రై స్కిన్ వాళ్ళు కానీ ఎవరైనా హ్యాపీగా యూజ్ చేయొచ్చండి. పిగ్మెంటేషన్ ఎక్కువగా ఉంది, నల్ల మచ్చలు ఎక్కువగా ఉన్నాయి, పింపుల్స్ ఎక్కువగా ఉన్నాయి అని బాధపడే వాళ్ళు ఎవరైనా సరే హ్యాపీగా యూజ్ చేయొచ్చు. ఇది మీరు ఫేస్ అంతా అప్లై చేసుకోవచ్చు, లేదు అంటే పింపుల్స్ ఉన్న చోట లేదంటే పిగ్మెంటేషన్ ఎక్కువగా ఉన్న చోట ఆ ప్లేస్ వరకైనా అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? మీరు ఫేస్ అంతా అప్లై చేసుకున్నా పర్వాలేదు. ఇక్కడ మనం యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అనమాట. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు మీకు. ఇలా కొద్దిగా క్రీమ్ తీసుకొని ఫేస్ పైన పెట్టి అప్లై చేసుకోవడమే. అప్లై చేసుకునేటప్పుడు కొంచెం స్మూత్ మసాజ్ లాగా చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మన స్కిన్ లోపలికి ఇది అబ్జర్వ్ అవ్వాలి కాబట్టి కొంచెం మసాజ్ చేసుకున్నాం అనుకోండి, బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. అలానే మనం ప్రిపేర్ చేసుకునే క్రీమ్ అనేది మన స్కిన్ లోపల కూడా మంచిగా ఇంకిపోతుంది అనమాట. అందుకని ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా మంచిగా మసాజ్ చేసుకోవాలి ఒక 5 మినిట్స్ వరకు. తర్వాత ఇది అలా వదిలేసేయడమే అండి.
ఇలా మీరు డైలీ నైట్ టైం పడుకునే ముందు అప్లై చేసుకొని మార్నింగ్ వాష్ చేసేసుకోవడమే అనమాట. ఇలా మీరు కంటిన్యూస్గా ఒక 1 వీక్ చేశారంటే ఇక పిగ్మెంటేషన్ కానీ, నల్ల మచ్చలు కానీ, పింపుల్స్ కానీ మన ఫేస్ పైన దరిదాపుల్లో కూడా కనిపించవండి. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. 100% గ్యారంటీ నాది.
ఓకే అండి, మరి చూసారు కదా సింపుల్గా ఈజీగా మన ఫేస్ పైన మొండిగా ఉన్న పిగ్మెంటేషన్ని ఎలా రిమూవ్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గానే చూపించా అనుకుంటున్నా. సో తప్పకుండా ట్రై చేసేయండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి అండ్ డెఫినెట్గా ట్రై చేసేయండి. ఇలాంటి మంచి మంచి న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే తెలుసు కదండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా ముందుగా నోటిఫికేషన్ వస్తుందన్నమాట, మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇలాంటి మంచి మంచి న్యాచురల్ హోమ్ రెమెడీస్ తోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీ Jhansi, see you next video. Thank for watching. Have a nice day. Take care. Bye bye.